విపి సన్ ఆఫ్ పిపి అంటే ఎవరు ఇక్కడ అలాంటి వాళ్ళు ఎవరు లేరు లేరా నెంబర్ నైన్ శ్రీనగర్ కాలనీ ఇదేగా అడ్రస్ అవును ఏ ఎందుకు టీవీ బ్రాండ్స్ నుంచి పార్సెల్ టీవీ బ్రాండ్ పార్సల్ అయితే ఇచ్చి ఇచ్చాయి హలో శాంతకం పెన్ నువ్వు అక్కడ కాదు ఇక్కడ ఓయ్ పెన్ను పుస్తకం ఇవ్వు ఎందుకు పెన్ను అడిగావుగా అందుకే అన్నారు ఏమని విపి అని గుడ్ మార్నింగ్ టైం ఎంత అయింది తొమ్మిది టైం చెప్పతా కొడుతున్నారంటే ఏంటి కరెక్ట్ టైమేగా ఈనాడు పేపర్ ఏదైనా నిన్నే చెప్పాలి ఏయ్ ఏ టస్టిక్ వాచ్ నేనే మీ కొడుకుని కాదు ఏమంటారా అమ్మా अरे సంజీ ఆ నా నా తెలుసా ఆ తెలుసు నేదరం ఫ్రెండ్స్ పేపర్ వేసే వాళ్ళతో పాలు పోసే వాళ్ళతో నీకు ఫ్రెండ్షిప్ ఏంటి కాదు కాదు వీడి పేరు ప్రసాద్ మన కాలనీలోనే ఉంటాడు చూడ్డానికి అమ్మాయి కూడా ఉన్నావు వీటితో ఫ్రెండ్షిప్ చేయకు నువ్వు కూడా వీటిలా తయారవుతావు మీ నాన్నేంటి అలా కొట్టేశాడు వీపంతా ఒకటే నొప్పిగా ఉంది సారీరా ఏమనుకోకు ఆయన అదో టైప్ పర్లేదు పర్లేదు నన్ను మీ నాన్న కొట్టిన ఒకటే మా నాన్ను కొట్టిన ఒకటే పోనీలే పొద్దున్నే ఎందుకు వచ్చారా నువ్వే కదా సైకిల్ నేర్పిస్తాను చెప్పింది సరే రే అదేంట్రా వెనకాల ఎత్తుగా ఉందండి కష్టపడుతున్నాను డెవలప్మెంట్ బాగుందా ఇంతకి సైకిల్ ఎక్కడ ఉంది అదిగో అక్కడ ఉంది నాడు సైకిల్ ఎక్కువ ఇందుకేరా నేను అనొద్దు అనొద్దు ఇక్కడేగా రెడీయా రెడీ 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 సత్య సైక్లో చేస్తుందా

టీవీ బ్రాండ్స్ డబుల్ ఎక్స్ఎల్ బ్రా మేడ్ ఇన్ చైనా ఏంటిది కనబట్టాలా ఎవరిది అని మన అబ్బాయిది